అందరికీ నమస్కారం. నేను జిల్లా కలెక్టర్ విశాఖపట్నం మరియు రిటర్నింగ్ అధికారి ఫర్ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలకు సంబంధించిన టీచర్స్ కాన్స్టిట్యుయెన్సీ రిటర్నింగ్ అధికారిగా పనిచేస్తున్నాను. సో ఈ టీచర్స్ కాన్స్టిట్యుయెన్సీ ఎలక్షన్స్ చూస్తే మూడో తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదు మనము ఎలక్షన్ నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఆ రోజు నుంచే నామినేషన్ స్వీకరణ ప్రారంభమైంది. పదో తారీఖు దాకా జరిగిన నామినేషన్ ప్రక్రియలో మనకు ఇరవై నామినేషన్స్ వచ్చినాయి. పది మంది అభ్యర్థుల నుంచి నామినేషన్స్ రావడం జరిగింది. ఈ నామినేషన్ స్క్రూటినీ అనేది పదకొండో తారీఖు ఫిబ్రవరి నెల చేపట్టడం జరిగింది. ఈ స్క్రూటినీ ప్రాసెస్లో నాలుగు నామినేషన్స్ రిజెక్ట్ చేయడం జరిగింది, పదహారు నామినేషన్స్ అక్సెప్ట్ చేయడం జరిగింది. ఈ ప్రాసెస్లో బరిలో ఉన్న పది మంది నామినేషన్స్ కూడా అక్సెప్ట్ చేయడం జరిగింది. విత్డ్రాయల్ ప్రక్రియ అనేది ఈరోజు కంప్లీట్ అయింది. ఈరోజు మూడు గంటల దాకా వాళ్ళకు అభ్యర్థులందరికీ కూడా విత్డ్రాయల్కి సమయం ఉండగా ఎవరు కూడా విత్డ్రాయల్ చేయలేకపోవడం వల్ల బరిలో ఇప్పుడు పది మంది క్యాండిడేట్స్ కూడా ఉన్నారు. ఈ పది మంది క్యాండిడేట్స్ కూడా రానున్న ఎలక్షన్స్లో కంటెస్ట్ చేయడం జరుగుతుంది. మన ఎలక్షన్ డేట్ అనేది ఇరవై ఏడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు, twenty seven February twenty twenty five పొద్దున ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల దాకా ఈ ఎలక్షన్ ప్రక్రియ జరుగుతుంది. ఈ ఎలక్షన్లో టీచర్స్ అందరూ కూడా ఓటర్స్గా నమోదు కాబడి ఉన్నారు. మొత్తం సంఖ్య చూస్తే, ఎలక్టర్స్ ఒక సంఖ్య చూస్తే, మేల్ ఎలక్టర్స్ తీసుకుంటే పదమూడు వందల ఐదు వందల ఎనభై మంది, thirteen thousand five hundred and eight electors are there. Female electors వచ్చేటప్పటికి, మహిళలు వచ్చేటప్పటికి ఎనిమిది వందల సారీ ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఐదు, eight thousand nine hundred and eighty five electors are there. మొత్తం మీద ఇరవై రెండు వేల నాలుగు వందల తొంభై మూడు, twenty two thousand four hundred and ninety three electors అర్హత కలిగి ఉన్నారు ఓటు వేయడానికి. సో వీళ్ళందరూ కూడా ఇరవై ఏడో తారీఖు ఫిబ్రవరి నెల మార్నింగ్ ఎనిమిది నుంచి సాయంత్రం నాలుగు గంటల దాకా మనము ఐడెంటిఫై చేసిన, నోటిఫై చేసిన పోలింగ్ కేంద్రాల్లో వాళ్ళని ఓటు వాళ్ళ యొక్క ఓటు హక్కుని వినియోగించుకోవడం జరుగుతుంది. సో ఈ మన నియోజకవర్గం ప్రస్తుతం ఉన్న ఆరు జిల్లాల్లో స్ప్రెడ్ అయి ఉన్నాయి. ముందు ఉన్న ఉమ్మడి మూడు జిల్లాలు రెండు వేల ఇరవై రెండులో ఆరు జిల్లాలుగా విడగొట్టడం జరిగింది. సో శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి ఈ ఆరు జిల్లాల్లో ఉన్న నూట ఇరవై మూడు పోలింగ్ కేంద్రాల్లో వాళ్ళు ఒక ఓటు హక్కుని వినియోగించుకోవడం జరుగుతుంది. ఈ పోలింగ్ కేంద్రాలు అన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ వారు ఆమోదించడం జరిగింది. ఈ పోలింగ్ కేంద్రాలు అన్నింటిలో కూడా అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ అంటే drinking water, ramp, electricity, toilets ఇవన్నీ కూడా, ఫర్నిచర్ ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అక్కడ షేడ్ అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాలంటీర్స్ ద్వారా మనకు ఏదైనా మొబిలిటీకి హెల్ప్ చేయాలంటే కూడా అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ఎలక్షన్ కార్యక్రమానికి సంబంధించిన జిల్లా స్థాయి బందోబస్తు ప్లాన్ కూడా మనం ఏర్పాటు చేసుకున్నాము. కావాల్సిన సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ కూడా పోలీస్ శాఖ వారు ఒక సహకారంతో మనము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. పోలింగ్ ప్రాసెస్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏ ఓటర్ని వాళ్ళు ఎవరు ఫియర్ కానీ ఇంటిమిడేషన్ కానీ చేయకుండా ఈ ఎలక్షన్ ప్రాసెస్ అని ప్రాసెస్ని కండక్ట్ చేయడానికి పూర్తి స్థాయిలో అన్ని జిల్లా యంత్రాంగం కూడా సిద్ధంగా ఉన్నారు. సో పోలింగ్ పర్సనల్స్ కావాల్సిన సిబ్బంది మన దగ్గర ఉన్నారు. ప్రతి పోలింగ్ కేంద్రాల్లో కూడా వన్ ప్లస్ త్రీ ఒక ప్రిసైడింగ్ ఆఫీసర్, ముగ్గురు పోలింగ్ ఆఫీసర్ మనము డిప్లాయ్ చేయడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా మనము ఆల్రెడీ అపాయింట్మెంట్ ఆర్డర్ అనేది ఇష్యూ చేయడం జరుగుతున్నది. వీళ్ళ అందరికీ కూడా రెండు రౌండ్ ట్రైనింగ్ మనము కండక్ట్ చేస్తూ వాళ్ళు సంబంధించిన పోలింగ్ స్టేషన్స్కి మనం కేటాయించడం జరుగుతుంది. సో అదేవిధంగా ఎలక్టార్స్ అందరికీ కూడా ఎలక్టార్ ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్స్ ఏ విధంగా మనము జనరల్ ఎలక్షన్స్కి ఇస్తామో ఆ విధంగా ఎమ్మెల్సీ ఎన్నికలకు కూడా ఇన్ఫర్మేషన్ స్లిప్స్ అనేది తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించిన ఏ విధంగా తయారు చేయాలి, దాని యొక్క ఫార్మాట్ అన్ని కూడా ఎలక్షన్ కమిషన్ వారు స్పష్టంగా మనకు తెలియచేయడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ స్లిప్స్ పంచినప్పుడు స్లిప్స్ తీసుకున్న తీసుకోలేని వ్యక్తులు absentee absentee shifted and duplicate cases ఏదైనా ఉంటే కూడా ఆ లిస్ట్ కూడా తయారు చేసి పోలింగ్ సిబ్బందికి ఇచ్చి పంపడం జరుగుతుంది. సో ఏఏసీ లిస్ట్లో వచ్చిన వారు ఓటు వేసేటప్పుడు వాళ్ళని ప్రత్యేకంగా నమోదు చేసుకొని వాళ్ళకు ఓటు హక్కు కల్ కల్పించడం జరుగుతుంది. ఈ సైలెంట్ పీరియడ్ అనేటువంటి ఫార్టీ ఎయిట్ అవర్స్, ఇది క్లోజ్ ఆఫ్ పోల్కి నలభై ఎనిమిది గంటల ముందు నుంచి ప్రారంభమవుతుంది. మనకి close of poll is on twenty seventh of February four P M కాబట్టి ట్వంటీ ఫిఫ్త్ ఫిబ్రవరి నాలుగు గంటల నుంచి ఈ సైలెంట్ పీరియడ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ సైలెంట్ పీరియడ్లో ఎటువంటి ఎలక్షనీరింగ్ ప్రాసెస్ ఏమీ జరగడానికి అవకాశం లేదు. సో ఇది ఆల్రెడీ కంటెస్టింగ్ క్యాండిడేట్స్తో ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని వారికి వివరించడం జరిగింది. సో పోల్ ఇరవై ఏడు జరుగుతుంది. కౌంటింగ్ ప్రక్రియ మూడో తారీఖు జరుగుతుంది, third of March twenty twenty five. It will start from eight A M. మనము కౌంటింగ్ సెంటర్ ప్రపోజల్స్ అన్నీ కూడా, ప్రతిపాదనలు అన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ వారికి పంపడం జరిగింది. ప్రస్తుతానికి ఇది ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ వింగ్లో ట్రిపుల్ ఈ బ్లాక్, ఇంజనీరింగ్ కాలేజ్లో ట్రిపుల్ ఈ బ్లాక్లో మనము ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన ఆమోదం రాగానే దీనికి పూర్తి వివరాలు అన్నీ అందరి క్యా క్యాండిడేట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఈ ఎలక్షన్ ప్రాసెస్లో ఎలక్షన్ ఏజెంట్ అపాయింట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అది కూడా కంటెస్టింగ్ క్యాండిడేట్స్ వివరించడం జరుగుతుంది జరిగింది. అదేవిధంగా పోలింగ్ ఏజెంట్స్, కౌంటింగ్ ఏజెంట్స్ కూడా ఎటువంటి వ్యక్తులు వాళ్ళు వేసుకోవచ్చు, ఎవరు వేయకూడదు అనేది కూడా వాళ్ళకి స్పష్టంగా తెలియచేయడం జరిగింది. సో ఈ ఎలక్షన్ ప్రాసెస్ని మానిటర్ చేయడానికి మొత్తం మనము విశాఖపట్నం జిల్లా తీసుకుంటే మొత్తం నాలుగు సెక్టార్స్ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నాలుగు రూట్ ఏర్పాటు చేసుకుని ఆ రూట్లో ఉన్న పోలింగ్ స్టేషన్స్ అన్నీ కూడా ఈ సెక్టర్ ఆఫీసర్స్ మనం మానిటర్ చేసుకోవడం చేసుకోవడం జరుగుతుంది పోలింగ్ రోజున. అదేవిధంగా పదమూడు పోలింగ్ కేంద్రాలు మన దగ్గర ఉన్నాయి, పోలింగ్ స్టేషన్స్. వాటికి అన్నిటికీ కూడా ప్రతి పోలింగ్ స్టేషన్లో ఒక బూత్ లెవెల్ ఆఫీసర్ నియమించడం జరుగుతుంది. మైక్రో అబ్జర్వర్స్ కూడా కేంద్ర ప్రభుత్వ శాఖ నుంచి వాళ్ళు ఒక సిబ్బందిని మనము వేయడం జరుగుతుంది. ఇదే కాకుండా మనము వీడియోగ్రఫీ అండ్ వెబ్కాస్టింగ్ అన్నీ కూడా చేపట్టడం జరుగుతుంది. సో పూర్తి స్థాయిలో ఫేర్గా, ట్రాన్స్పరెంట్గా ఈ ఎలక్షన్ చేయ చేపట్టడానికి మనము చర్యలు అనేవి తీసుకోవడం జరుగుతున్నది. సో ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఆల్రెడీ మనము ఏర్పాటు చేసుకున్నాము. పదకొండు మండలాల్లో ప్రతి మండలానికి ఒకటి అని ప్రతి మండలంలో ఒక ఫ్లయింగ్ స్క్వాడ్ ఏర్పాటు చేసుకున్నాము. అదేవిధంగా ఎంసీసీ టీమ్స్ కూడా వైలేషన్స్ లేకుండా మనం ఎంసీసీ టీమ్స్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో సెక్టర్ ఆఫీసర్స్, అదేవిధంగా సెక్టర్ పోలీస్ ఆఫీసర్స్ కూడా మనము ఏర్పాటు చేసుకున్నాము. వాళ్ళ పరిధిలో ఉన్న పోలింగ్ కేంద్రాలు అన్నీ కూడా వాళ్ళు విజిట్ చేసి ఆ పోలింగ్ స్టేషన్లో అన్ని సదుపాయాలు ఉన్నాయా, ఎక్కడైనా ఓటర్స్కి ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయా అనేది కూడా వాళ్ళు తెలుసుకోవడం జరుగుతున్నది. సో పూర్తి స్థాయిలో మనము సిద్ధమవుతున్నాము ఈ ఎలక్షన్ని ఫ్రీ, ఫేర్ అండ్ ట్రాన్స్పరెంట్ మేనర్లో కండక్ట్ చేయడానికి అన్ని జిల్లా యంత్రాంగం కూడా సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎలక్టర్స్ అందరూ కూడా ముందుకు వచ్చి ఎటువంటి భయాందోళన లేకుండా ఫ్రీగా మీరు వచ్చి మీ ఒక్క ఓటు హక్కుని వినియోగించుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుతున్నాను. Thank you.